ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్తే అండి. ఈరోజు క్లాస్లో నేను మీకు భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో పన్నెండవ శ్లోకం గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా డీప్గా, ఎంతో లోతుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ శ్లోకం అనేది ఎంతో ముఖ్యమైనది, చాలా చాలా ముఖ్యమైనది. ఈ ఒక్క శ్లోకాన్ని మనం బాగా విచారణ చేస్తే ఇక మనకు భగవద్గీత సారమంతా తెలిసిపోయినట్లే. చూడండి, ఇక్కడ శ్రీకృష్ణుడు ఏమని చెప్తున్నాడంటే, నత్వే వాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాహ నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. ఏమని చెప్తున్నాడు ఇక్కడ? ఓ అర్జున, నేను గాని నువ్వు గాని ఈ చుట్టూ ఉండే రాజులు గాని మనము ఇంతకు ముందు ఉన్నాం, ఇప్పుడు ఉంటున్నాం, భవిష్యత్తులో కూడా ఉంటాం, మనమంతా కూడా ఎప్పటికీ ఉంటాము అనే విషయాన్ని చెబుతున్నాడు. అంటే మరి ఇది ఏ దృష్టితో చెబుతున్నాడు అనే విషయాన్ని విచారణ చేయాలి, గుర్తుపెట్టుకోండి, లేకపోతే ఇది అర్థం కాదు. ఏ దృష్టితో చెబుతున్నాడు? దేహ దృష్టితో చెబుతున్నాడా, ప్రాణ దృష్టితో చెబుతున్నాడా, ఆత్మ దృష్టితో చెబుతున్నాడా? చెప్పండి, ఏ దృష్టితో చెబుతున్నాడు ఇది?
ఆత్మ దృష్టితో.
ఆత్మదృష్టితో.
ఆ అది కాబట్టి ఆత్మ దృష్టితో చెబుతున్నాడు. కాబట్టి ఆత్మ దృష్టితో అంటే అర్థం ఏమిటి? నేను శరీరాన్ని కాదు, ఇంద్రియాలను కాదు, అలాగే ప్రాణాన్ని కాదు, మనస్సును కాదు, బుద్ధిని కాదు. మరైతే నేను ఎవరిని? వీటన్నింటినీ గమనించేటటువంటి సాక్షి జ్ఞానాన్ని లేదా అహం స్ఫురణను. ఇది రాసుకోండి పాయింట్. నేనెవరిని అంటే వీటిలో ఏది నేను కాదు. నేను శరీరాన్ని కాదు, ఇంద్రియాలను కాదు, జ్ఞానేంద్రియాలను కాదు, చెవి కాదు, ముక్కు కాదు, కన్ను కాదు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే నేను కంటికి కన్నును, చెవికి చెవిని, మనస్సుకు మనస్సును, ఆ ప్రాణానికి ప్రాణాన్ని. చూడండి అయ్యా, చాలామంది ఏమనుకుంటారంటే, ఆహా నేను శరీరాన్ని కాదు, ఇంద్రియాలను కాదు, మనస్సును కాదు అంటే ఆ వీటికంటే వేరుగా ఇంకేదో అయి ఉంటాం అనుకుంటారు. వేరుగా కాదు, దాని యొక్క ఆత్మని, అంటే దాని యొక్క మూల పదార్థాన్ని, మూల స్వరూపాన్ని. ఇక్కడ మీరు ఆత్మ అంటే ఇంకా మీరు కన్ఫ్యూజ్ కాకూడదు, రాసుకోండి. సింపుల్గా చెప్పాలంటే ఆత్మ అంటే స్వరూపం. రాసుకోండి, ఆత్మ అంటే స్వరూపం, అంటే అసలైన రూపం లేదా మూల పదార్థం.
రాసుకోండి, మూల పదార్థం. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే చెక్క కుర్చీ ఉంది. మీరు పాత వాళ్ళు చెప్పకండి, కొత్త వాళ్ళు చెప్పాలి. చెక్కతో తయారు చేసిన కుర్చీ ఉంది, చెప్పండి. ఆ చెక్క కుర్చీ ఆత్మ ఏమిటి? ఆ చెక్క కుర్చీ యొక్క ఆత్మ ఏమిటి చెప్పండి.
మొద్దు.
చెక్క
చెక్క.
చెక్కేనండి.
ఆ చెక్క గుర్తుపెట్టుకో.
చెక్క చెక్క.
ఆ అవునమ్మా, కరెక్ట్. చూడండి, కాబట్టి చెక్క కుర్చీ చెక్క కుర్చీ ఆత్మ ఏమిటి అంటే చెక్క. అంటే దాని అర్థము దాని మూల పదార్థం ఏమిటి, ఆ చెక్క కుర్చీ యొక్క మూల స్వరూపం ఏమిటి అంటే చెక్క, అది ఆత్మ. ఇప్పుడు ఇక అసలైన పాయింట్కి రండి. అలాగే అలాగే ఇంత పెద్ద ప్రపంచానికి, మనకు కనిపించే ఇంత పెద్ద ప్రపంచానికి ఆత్మ ఏది అంటే మనందరి శరీరాలకు, రకరకాల ప్రాణులకు, కొండలకు, కోనలకు, నదులకు, సూర్యమండలాలకు, నక్షత్ర మండలాలకు, అండపిండ బ్రహ్మాండాలకు అన్నిటికీ ఆత్మ ఏది? చూడండి, ఇప్పుడు క్లారిటీ వచ్చిందా మీకు? చూడండి, అందుకనే బాగా విచారణ చేయాలి. చెప్పండి, ఇప్పుడు చెక్క కుర్చీ అంటే టక్కును చెప్పారే, మరి దీనికి ఎందుకు చెప్పలేకపోతున్నారు? చెప్పాలి, నిన్న క్లాస్ అంతా ఇదే కదా. చెప్పండి, దీనికి దీనికి ఆత్మ ఏమిటి? స్ఫురణ. మర్చి రాసుకోండి, ఆ అది మర్చిపోవద్దు. అహం స్ఫురణ రాసుకోండి. మొత్తము మొత్తం అంతటికి, సమస్తానికి, అండపిండ బ్రహ్మాండాలకు అన్నిటికీ ఆత్మ ఏమిటి అంటే అహం స్ఫురణ. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో రాయంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే సెల్ఫ్ కాన్షియస్నెస్ లేదా ప్యూర్ కాన్షియస్నెస్. మీరు మళ్ళీ ఇక్కడ మీరు డౌట్ పడకండి, ఆల్రెడీ మీకు క్లియర్ చేశాను. ఎలా చెప్పగలరు గురువు గారు అంటే, ఇప్పుడు మనకు కనిపించే రకరకాల ప్రాణులు, నదులు, సముద్రాలు, నక్షత్రాలు, నిజానికి అవన్నీ ఏమిటి? స్ఫురణ యొక్క ఆ స్ఫురణ యొక్క మరో రూపాలే, కాన్షియస్నెస్ యొక్క మరో రూపాలే అవి.
రూపాలు.
ఎలా చెప్పగలరు అంటారా? నేను చెప్పాను, దృష్టాంతం చెప్పాను. ఏమిటి? కళ. మీరు బాగా నిద్రపోతున్నప్పుడు కళ వస్తుంది, అప్పుడు మీకు అందమైన కళల ప్రపంచం కనిపిస్తుంది. ఆ కళల ఆ కళల ప్రపంచంలో మీకు రకరకాల రూపాలు కనిపిస్తాయి. అందమైన పక్షులు, అందమైన నెమళ్ళు, నదులు, పర్వతాలు కనిపిస్తాయి. చెప్పండి, మరి అవన్నీ ఏమిటి? బయట నుండి ఊడిపడ్డాయా? అవన్నీ ఏమిటి మీ కళ్ళలో కనిపించేవన్నీ నిజానికి చెప్పండి, ఏమిటి అవన్నీ కూడా?
సాక్షిభూతం.
చెప్పండి, ఏమిటిది?
పరమాత్మలో అంశాలండి అవన్నీ.
కాదమ్మా, ఇప్పుడు కళ కంటున్నారు అంటే దాని అర్థం ఇప్పుడు మీకు కళ కళ ఎక్క కళ అనేది ఏమిటి నిజానికి?
కళ.
కళ అనేది మీ మీ మన మీ మనస్సు మీ మనస్సు ప్రొజెక్ట్ చేసినటువంటిది ఒక చైతన్యం అది. మీ మీకు మీరు మీరు కనే కళ ఏమిటో కాదు, అది నథింగ్ బట్ స్ఫురణయే. మీ మనస్సు ప్రొజెక్ట్ చేసిన ఒక స్ఫురణ. రాసుకోండి పాయింట్. మీరు కనే కళ, ఆ కళల ప్రపంచం ఏమిటి నిజానికి? అది అంతఃప్రజ్ఞ. అంతఃప్రజ్ఞ. ఇప్పుడు ఇప్పుడు మీరు కనే కళ ఇది బహిఃప్రజ్ఞ వచ్చింది కదా. ఈ పదాలు ఎక్కడొచ్చాయి చెప్పండి? మాండూక్యోపనిషత్తు. అంతఃప్రజ్ఞ, బహిర్ప్రజ్ఞ, అలాగే అప్రజ్ఞ, ఇవన్నీ కూడా పదాలు అక్కడ వచ్చాయి, ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు కలగనేటప్పుడు ఆ కళల ప్రపంచం ఎక్కడ ఎట్లా ఏర్పడిందండి? మీరు మీరు ఏదైనా పదార్థంతో తయారు చేశారా? మీ కళల ప్రపంచాన్ని ఏదైనా ఒక పదార్థంతో, ఒక మెటీరియల్తో తయారు చేశారా? దేంతో తయారు చేశారు మీరు ఆ ప్రపంచాన్ని చెప్పండి?
అనుభవాలు అనుభవాలు.
స్ఫురణ.
అంటే మీ మనస్సే మీ మనస్సే ప్రొజెక్ట్ చేసింది.
మన
అంటే మీ మీలోని ఆ స్ఫురణయే, ఆ మీలో రాసు మీలోని స్ఫురణయే అది ప్రొజెక్ట్ అయ్యింది.
స్ఫురణ.
ఆ కళల ప్రపంచంగా ప్రొజెక్ట్ అయ్యి మీకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మరి ఆ కళలో కనిపించే నదులు కానీ రకరకాల ప్రాణులు కానీ నిజానికి అవన్నీ కూడా స్ఫురణయే, కాన్షియస్నెస్. దానిని ఏమంటారంటే మన సైంటిస్టులు సబ్ కాన్షియస్ మైండ్ అంటారు. రాసుకోండి.
హ్మ్.
మనకు కళల ప్రపంచం కనిపిస్తుంది కదా, దాన్ని ఏమంటారంటే సబ్ కాన్షియస్ మైండ్ లేదా సబ్ కాన్షియస్నెస్. ఇప్పుడు ఇప్పుడు మనకు కనిపించేది ఇది కాన్షియస్నెస్.
హ్మ్.
అలాగే ఇంకోటి ఉంటుందంట, లోపలికి పోతే గాఢ నిద్రలో కూడా ఒక కాన్షియస్నెస్ ఉంటుంది. వింటున్నారా? దాన్ని ఏమన్నారంటే సూపర్ కాన్షియస్నెస్. అది దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. అది ఆల్రెడీ ఉంది, దానిని గుర్తించగలగాలి. అలా గుర్తించగలిగే అలా గుర్తించగలిగిన వాళ్ళే మహాయోగులు, మహర్షులు అయ్యారు. అంటే గాఢ నిద్రలో కూడా మనలో ఒక కాన్షియస్నెస్ అనేది ఉంది. అది ఉంది కాబట్టే మనము నిద్రపోయినప్పుడు నేను ఎంతో హాయిగా నిద్రపోయాను అనే అనుభవం మనకు కలుగుతూ ఉంది. సరే, ఇక్కడ ఇక్కడ ఏమని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు?
కాబట్టి అర్జున, నేను నువ్వు ఈ రాజులము ఎప్పటికీ ఉన్నాం. ఎప్పటికీ ఉన్నామంటే ఆత్మగా, ఆత్మగా మనం ఎప్పటికీ ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఒక మహావాక్యాన్ని ఉపదేశిస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఏమిటా మహావాక్యము? తత్వమసి. తత్వమసి అంటే అర్థం ఏమిటి? తత్ త్వం అసి అంటే అర్థం ఏమిటి? తత్ అంటే అది, త్వం నీవు, అసి అయి ఉన్నావు, అది నీవై ఉన్నావు అంటే అర్థం ఏమిటి చెప్పండి? ఏం తెలిసింది మీకు? అది నీవే, అది నీవే అయి ఉన్నావు.
ఆత్మస్వరూపాన్ని అయి ఉన్నావు నువ్వు.
ఆ కాబట్టి అది నీవే అయి ఉన్నావు అంటే ఆ ఆత్మవు లేదా ఆత్మ చైతన్యానివి, చైతన్యానివి నీవే అయి ఉన్నావు. ఇంకా చెప్పాలంటే ఆ స్ఫురణవు, అహం స్ఫురణవు నీవే అయి ఉన్నావు. ఇది అసలైన మీనింగ్ రాసుకోండి. తత్వమసి అంటే అర్థం ఏమిటంటే ఆ స్ఫురణవు, అహం స్ఫురణవు నీవే అయి ఉన్నావు. ఎందుకు ఇలా చెబుతున్నారు? ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది? ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చింది అంటే నీకు నువ్వు కేవలము స్ఫురింపబడే నామరూపాన్నే అనుకుంటున్నావు కాబట్టి. ఇది ఎక్సలెంట్ పాయింట్. ఒక గురువు లేదా ఒక సద్గురువు నీకు, నాయనా నువ్వు తత్వమసి, ఆ స్ఫురణయే నీవు అయి ఉన్నావని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నువ్వు ఆ స్ఫురణను మర్చిపోయి కేవలము స్ఫురింపబడే ఒక నామరూపాన్ని నేను అనుకుంటున్నావు కాబట్టి, ఆ భ్రాంతిలో ఉన్నావు కాబట్టి ఈ మహావాక్యాన్ని ఉపదేశించాల్సి వచ్చింది. చూడండి, మీరంతా ఏమనుకుంటున్నారంటే నేను స్ఫురణ కాదు, స్ఫురింపబడే నామరూపాన్నే అనుకుంటున్నాను. అలా అనుకుంటే ప్రమాదం. నీకు అర్థం కాలేదు, నీకు అర్థమయ్యేలా చెప్పాలి. అర్థమయ్యేలా చెప్పడానికి నేను ఎంతగానో ఎంతగానో ఫిల్టర్ చేసుకోవాలి. ఉండండి చెప్తాను. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఇప్పుడు మీకు నేను ఉన్నాను అని అనిపిస్తుందా లేదా చెప్పండి? ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అని మీకు అనిపిస్తుందా లేదా చెప్పండి?
అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఆ అనిపిస్తుంది కదా. ఆ చెప్పండి అయ్యా, మీరు ఎక్కడ ఉన్నారు? ఆలోచించి చెప్పండి, ఆలోచించి చెప్పండి. ఆ మీరు ఎక్కడ ఉన్నారు?
ఇంట్లో ఉన్నాను.
ఇంకా ఆ
నాలో ఉన్నాను సార్, నాలో నేనున్నాను.
అదే చూడండి, ఇందాక ఎవరో చెప్పారు ఇంట్లో ఉన్నాను అని. ఆ ఇంటి దగ్గర ఉండే మొదలు పెడదాం. ఇంట్లో ఉన్నాను అంటున్నారు కదా, ఈ ఇల్లు ఎక్కడుంది? ఇల్లు మీ వీధిలో ఉంది. ఆ వీధి అనేది ఎక్కడుంది? మీ ఊర్లో ఉంది. మీ ఊరు అనే మీ ఊరు అనేది మొత్తం ఈ భూమి మీద ఉంది.
మా ఊరు. అవును.
మరి మరి ఈ భూమి అనేది ఎక్కడుంది? భూమి ఎక్కడుంది? ఆ సముద్రం మీద, సముద్రం మీద ఉంది. మరి ఆ సముద్రం అనేది ఎక్కడుంది?
హ్మ్.
ఒక బడబాగ్ని, మన మన భూమి లోపల కోర్ కోర్ పాయింట్ అని ఉంటుంది. అక్కడ మహా బడబాగ్ని, ఫైర్ బాల్, ఫైర్ బాల్ అంటారు అది. ఆ దాన్ని ఆధారంగా చేసుకొని సముద్రం ఉంది. మరి అది ఆ అగ్నిమండలం, దాన్ని అగ్నిమండలం అని కూడా అంటారు. మరి ఆ అగ్నిమండలము ఎక్కడ ఉంది? వాయుమండలంలో ఉంది. మరి ఆ వాయుమండలం ఎక్కడుంది? ఆ ఆకాశంలో ఉంది.
ఆకాశంలో.
మరి ఆ ఆకాశం కూడా ఎక్కడ ఉంది అంటే ఆకాశాన్ని ఆకాశాన్ని గుర్తించేటటువంటి చిదాకాశములో ఉంది.
సరే.
మరి ఆ చిదాకాశం అంటే ఏమిటో కాదు, మన స్ఫురణ, మన కాన్షియస్నెస్. బా <laughs> ఇప్పుడు చెప్పండి, మీరు ఎక్కడున్నారు? మీ స్ఫురణలో ఉన్నారయ్యా. ఇదయ్యా పాయింట్. అద్భుతమైన విచారణ ఇది. ఒక్క దెబ్బకు మొత్తం భ్రాంతంతా పటాపంచలైపోయిందా లేదా? అర్థమైన వాళ్ళకి అలానే అనిపిస్తుంటుంది.
అయిందండి.
చాలా బాగా.
కాదు చూడండి, ఇంతకాలం మనము ఇంతకాలం మనము ఏ అడ్రస్లో ఉన్నాము? రాంగ్ అడ్రస్లో ఉన్నాము. అందుకనే చెప్తా, పుట్టినప్పటి నుంచి ప్రతి ప్రాణి కూడా పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు రాంగ్ అడ్రస్లో, రాంగ్ ఐడెంటిఫికేషన్తో బతుకుతున్నారు. ఎలా బ్రతుకుతున్నారు? రాంగ్ ఐడెంటిఫికేషన్తో, రాంగ్ అడ్రస్లో ఉంటూ బ్రతుకుతున్నారు. ఇప్పుడు మీకు కరెక్ట్ ఐడెంటిఫికేషను, కరెక్ట్ అడ్రస్ దొరికింది. ఇదే సత్యమయ్యా. నిజానికి మీరు ఎక్కడున్నారంటే మీ స్ఫురణలోనే ఉన్నారు. అది మీ మీ స్ఫురణను పక్కకు పెట్టారనుకోండి, ఉంటారా మీరు? మీ స్ఫురణను పక్కకి లాగితే ఉండలేరు. కాబట్టి ఈ సందర్భంగా ఒక వాక్యాన్ని చెబుతున్నాను, రాసుకోండి. స్ఫురణ లేకుండా స్ఫురింపబడే పదార్థాలు లేవు, ఉండవు. రాసుకోండి. స్ఫురణ లేకుండా స్ఫురింపబడే పదార్థాలు ఉండవు. ఇది కొత్త వాళ్ళకు కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ అలవాటు అవుతుంది లేండి. చెప్పండి, మెల్లిమెల్లిగా నా క్లాసులు మీకు అలవాటు అవుతున్నాయా లేదా చెప్పండి.
స్ఫురణ
అలవాటు అవుతున్నాయండి.
మీకు ఎందుకంటే నేను మీకోసము కిందికి దిగొస్తున్నాను కదా, రకరకాల ఉదాహరణలతో చెప్తున్నాను కాబట్టి మీకేం అంత పెద్ద కష్టంగా ఏమి ఉండదు. ఏం రాసుకున్నారు ఇందాక వాక్యం చెప్పండి? ఇందాక ఏం రాసుకున్నారు వాక్యం? అన్మ్యూట్ చేసి చెప్పండి మీతో.
స్ఫురణ లేకుండా స్ఫురింపబడే పదార్థాలు ఉండవు.
దీన్ని దీన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. దీనికి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి ఎవరైనా. స్ఫురణ లేకుండా స్ఫురింపబడ పడే పదార్థాలు <laughs> చెప్తాను, ఇది చెప్తాను, రాసుకోండి. ఇప్పుడు మీకు నేను మోహన్ రావును, నేను పార్వతిని, నేను విజయలక్ష్మిని, ఇలా మీకు మీకు ఆ చెప్పండి అనిపిస్తుందా లేదా? చెప్పండి, ప్రతి ఒక్కరికి అనిపిస్తుందా లేదా చెప్పండి.
అనిపిస్తుంది గురు.
అనిపిస్తుందండి.
ఆ దేన్ని దేన్ని ఆధారంగా చేసుకొని అనిపిస్తుంది చెప్పండి? దేన్ని?
పేరు
స్ఫురణ.
పురాణం ఆధారంగా.
ఆ కరెక్ట్. మీ స్ఫురణను, మీ కాన్షియస్నెస్. ఇప్పుడు నేను మోహన్ రావును అని మీరు గుర్తించాలన్నా, నేను విజయలక్ష్మిని అని మీరు గుర్తించాలన్నా ముందు మీలో కాన్షియస్నెస్ అనేది ఉండాలి కదయ్యా. చెప్పండి, కాన్షియస్నెస్ లేకుండానే నేను మోహన్ రావును, నేను విజయలక్ష్మిని అనుకోగలరా చెప్పండి? అనుకోగలరా లేదా?
అనుకోలేమండి.
అనుకుంటున్నాను గురు.
అదే ఇప్పుడు చెప్పింది నేను. ఇందాక నేను చెప్పిన వాక్యానికి అదే అర్థం. స్ఫురణ లేకుండా స్ఫురింపబడే పదార్థాలు లేదా స్ఫురింపబడే నామరూప నామరూపాలు ఉండవు. మరి మనకు కనిపించే ఈ ప్రపంచమంతా కూడా స్ఫురింపబడే ఒక పెద్ద పదార్థం చూడండి. అంటే మరి ఇంత పెద్ద ప్రపంచము కూడా, ఇంత పెద్ద ప్రపంచానికి ఆధారంగా ఏది ఉంది అంటే మన స్ఫురణయే, అహం స్ఫురణయే ఉంది. కాబట్టి కాబట్టి ఇక మీదట ఏం చేస్తారు మీరు? ఇక మీదట ఏం చేయాలంటే కేవలము నామరూపాలనే పట్టుకోకుండా, స్ఫురింపబడే నామరూపాలను మాత్రమే పట్టుకోకుండా స్ఫురణను కూడా పట్టుకు పట్టుకోండి. ఈ పాయింట్ రాసుకోండి. అది మీరు చెప్పేది బాగానే ఉంది గురువు గారు, అయితే ఇక మీదట మేము ఏం చేయాలి? ఏం చేయాలంటే ఏం కాదు, మీ దృష్టి మీ దృష్టిని మార్చుకోండి. ఇంతకాలము మీ దృష్టి దేని మీద ఉంది? నామరూపాల మీదే ఉందా లేదా చెప్పండి? ఉందా లేదా? నామరూపాల పైనే.
అవునండి.
ఆ నామరూపాలంటే మళ్ళీ దిక్కులు చూడకండి. అదే ఈ రకరకాల శరీరాలు, రకరకాల ఆలోచనలు, ఇంతకాలం వాటి మీదే మన దృష్టి ఉండింది కదా. ఇక మీదట ఇక మీదట మనం ఏం చేయాలంటే అవన్నీ కూడా నాకు కనిపించే నాకు కనిపించే ఈ శరీరాలు, నా మనసులో కలిగే ఆలోచనలు, నా మాటలు,
అవునండి.
ఇవన్నీ కూడా నా స్ఫురణలోనే కలుగుతున్నాయి. ఇవన్నీ కూడా వీటన్నింటికీ ఆధారంగా నేనే ఉన్నాను, నా స్ఫురణయే ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని చూడండి, ఈ నామరూపాలను చూస్తూ ఉండండి. సింపుల్గా చెప్పాలంటే స్ఫురణను పట్టుకొని, స్ఫురణను గట్టిగా పట్టుకొని ఈ నామరూపాలను చూస్తూ ఉండండి. అది మనం చేయాల్సింది. అదే నిన్న క్లాస్లో కూడా అదే చెప్పాను. చెప్పండి, నిన్న ఎంతమంది సాధన చేశారు? కనీసం నిన్న నేను చెప్పిన తర్వాత ఎంతమంది సాధన చేశారు? ఏమని సాధన చేశారు చెప్పండి. ఇప్పుడు ఇప్పుడే తెలిపోతారు. నిన్న మీరు సాధన చేశారు కదా, ఏమని సాధన చేశారు చెప్పండి.
ఏ పని చేసినా నా మనస్సు ప్రాణశక్తి చేస్తున్నాయి, నేను చేయడం.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఏ పని చేస్తున్నా నేను చేయడం లేదు అని అనుకుంటూ చేశారా లేదా? నిజాయితీగా చెప్పండి. చేసిన వాళ్ళు నేను చేయడం లేదని కొద్దిసేపు కొద్దిసేపైనా ఆ స్థితిలో ఉన్నారా? చెప్పండి.
చేస్తామండి.
కాదు, చేస్తే చెప్తారు కదండి, మీరు చేసుంటే చెప్తారు కదా.
టీవీ చూస్తూ చేసామండి.
ఎవరమ్మా టీవీ చూస్తూ చేసింది సాధన? ఆ సరే, టీవీ చూస్తూ ఏ సాధన చేశారు పోనీ అదన్నా చెప్పండి. టీవీ చూస్తూ ఏ సాధన చేశారు చెప్పండి.
స్క్రీను.
ఆ చెప్పాలి. ఎవరమ్మా చెప్పేది? బాగానే చెప్తున్నారు. ఎవరు మీ పేరు?
తెరను తెరను చూస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
కళ్యాణి.
ఆ కళ్యాణి గారు, ఇందాక చెప్పింది కళ్యాణి గారా?
అవునండి.
సంతోషం అమ్మా, చాలా సంతోషం. అంటే టీవీని చూస్తూ చూస్తూ కొద్దిసేపు మీ దృష్టి ఆ తెర మీద పడింది అనమాట.
అవునండి.
తర్వాత నెక్స్ట్ ఇంకో నెక్స్ట్ ఇంకొకటి చెప్పండి.
స్వామి అక్కడ ప్ర- ఒక స్వామి ఒక చిన్న డౌట్ స్వామి.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం ఆగండి, ఫస్ట్ చెప్పనివ్వండి. ఏ మీరు సాధన ఎవరెవరు చేశారని అడుగుతున్నాను, చెప్పండి. అది చెప్పండి ముందు.
మొబైల్ చూస్తూ చేశాను గురువు గారు. నేను నా చేత చేయబడలేదు, నేను చేయ చేయలేదు అని చూస్తూ డిస్ప్లేని చూస్తూ చేశాను.
నెక్స్ట్ చెప్పండి, ఇంకా
నా చేత చేయబడిందని
చెప్పండి. ఇదే ఇదే చాలా అసలైన పాయింట్. నెక్స్ట్ ఇంకా చెప్పాలి.